అయితే ఏంది, నిన్ను అంకుల్ అనద్దు, బాబాయ్ అనద్దు, అన్న అనద్దా?
5 అవుతుందా? నేను మంచిగానే వచ్చిన లేట్ అయినా ఏం కాదు అటు ఇక.
16 ఏళ్ల వయసులో శ్రీదేవి నువ్వేమన్నా?
అన్న అనొచ్చు బావా, నన్ను తమ్ముడు కూడా అనొచ్చు.
నన్ను పెద్దనాన్న అనేటోళ్ళు కూడా ఉన్నారు, తాత అనేటోళ్ళు కూడా ఉన్నారు. నేను అట్లా ఫీల్ కాను. మరి వాళ్ళ అభిమానం ప్రేమ కొద్దీ పిలుస్తుంటే అది గొప్పతనం. మన
బావా
కొండమురళికా
బావా నువ్వే బావా.
నువ్వు కానీ
బాబా
నువ్వు కానీ నేను వస్తున్నా కానీ
నువ్వు తీసుకో, మేము తీసుకుంటున్నావు.
నువ్వు వేసుకోవా? ఏ నువ్వు వడ్డీ నీకు వచ్చినావా, తిననీకి వచ్చినావా? నువ్వు వేసుకో. అరే మీ అన్నకు ప్లేట్ పెట్టవానే? ఇక నువ్వు వేసుకో. ఏదో తినాలని ఉన్నది కానీ అట్లా వడ్డిస్తాను కానీ అంతేనారా కౌసల్య?
ఎలా ప్రేమతోటి వడ్డించిండు.
కలిసి ఉంటే ఎట్లుంటది, విడిపోతే ఎట్లుంటది అన్నది మాత్రం ఈ వీడియోకి అయితే అది కలిసి ఉంటేనే కలర్ సుఖం అన్నట్టు.
ఎంతైనా కలిసి ఉంటేనే కలదు సుఖం.
విడిపోతే ఎలా ఉంది, ఇప్పుడు కలిసి ఉంటే ఎంత సంతోషంగా ఎంత హ్యాపీగా ఉన్నాము. ఎవరైనా అన్నదమ్ములైనా అక్క చెల్లెలైనా ఫ్యామిలీ దూరం చేసుకోకండి, తోడబుట్టిన వాళ్ళని మాత్రం దూరం చేసుకోకండి.
హ్యాపీగా
ఏ బంధమైనా కలిసి ఉంటేనే కలదు సుఖం. కష్టమైన నిష్ఠూరమైన ఓ మాట అనుకున్నా కూడా మళ్ళీ ఎంబడే కలిసిపోవాలి, అర్థం చేసుకోవాలి.
స్టార్ట్
తిప్పటైనా అందరిని తీసుకొని తిప్పాలి.
చూడండి ఫ్రెండ్స్, మా ఇంటికి
ఆగండి చెల్లె, చెప్పకూడదు చేయకూడదు. బాగా నువ్వు కొంచెం దగ్గర పో, బాగా దగ్గర పో, అటు అటు పో బావా.
చూడండి ఫ్రెండ్స్, మా ఇంటికి వస్తేనైతే మాకు చాలా సంతోషంగా ఉంది. కౌసల్య వదినమ్మ సీనన్న ఇద్దరైతే వచ్చారు కదా, పొద్దున వచ్చారు వీళ్ళు. ఫిలింనగర్ సీనన్న అయితే మధ్యాహ్నం వచ్చిండు, కానీ అన్నయ్య ఒకడే వచ్చిండు, వదినమ్మ అయితే రాలేదు. వాళ్ళు ఆ వదినమ్మ అన్నయ్య ఇద్దరు వస్తేనే నేను జతగా బట్టలు పెడుతున్నాను అయితే అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే అన్నయ్యకు వదినమ్మకైతే పెడుతున్నా, కౌసల్య వదినమ్మకు. ఏదో నా తృప్తికి నా నిమ్మలానికి అంతే ఫ్రెండ్స్. అన్నయ్య కూతురు.
నా నిమ్మలానికి అంతే, వాళ్ళు వద్దన్నారు కానీ ఎందుకంటే మన ఇంటికి వచ్చింది కదా వదినమ్మ అంటే మాకు ఆడపడుచు అన్నట్టే, మాకేదో మా తృప్తి కోసం అంతే.
మనకున్నంత.
మాకున్నంతలో మేమైతే పెడుతున్నాం. పెద్ద ఆర్భాటం కాకుండానైతే చిన్నగా ఏదో చిన్న, ఓకేనా? మా ఆడపడుచు అనుకుని అయితే మేము పెట్టినాము అంతే అండి. ఇందులో ఏదైతే ఏమీ లేదు.
మేము కూడా తోడబుట్టిన అన్నయ్య వదినమ్మ అనుకొని మేమైతే వచ్చినాము. ఫ్రెండ్స్, మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి.
అన్నయ్య ఇట్లావే ఇక్కడ
ఆ, ఆ, ఇంకేం చేద్దాం అనుకుంటాం?
ఎలా ఇట్లా అందరూ ఒకసారి కనబడదాం లాస్ట్ కు. నువ్వు ఇట్లా నా పక్కకు రా.
బావగారు ఎక్కడ ఉండాలి నేను?
సీనన్న ఇట్లా రా అన్న.
జనాలు చూసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, తిరుమల శ్రీనివాస్ వచ్చిండు.
ఇక్కడికి మేము అట్లా హ్యాపీగా తిరుపతి బావ ఇంటికి, కోమల వాళ్ళ ఇంటికి వచ్చినాం ఇవాళ.
చూడండి, మేమైతే అందరం కలిసి ఉంటే చాలా హ్యాపీగా ఉందండి, మాకైతే సంతోషంగా ఉంది.
హాయ్ చెప్పావా?
హాయ్ చెప్పు సీనన్న.
ఈ కెమెరాలో చెప్తావా, ఈ కెమెరాలో చెప్తావా?
హాయ్ అండి, బాయ్. మా ఎలా ఉందో మా అంటే మా పరిచయం ఎలా ఉంది, మేము కలుసుకోవడం అయినా మాకైతే చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళు రావడం, మేము పోవడం అయితే చాలా రోజుల నుండి అయితే జరుగుతుంది కదా, మాకైతే చాలా సంతోషంగా ఉంది. మీకు ఎలా ఉందో, మీకు కూడా ఎవరికైనా రావాలంటే రండి ఫ్రెండ్స్, ఓకేనా? రావాలనిపిస్తే ఖచ్చితంగా రండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఎలా అనిపించిందో మా ఫ్యామిలీ
అందరికీ welcome. Welcome.
మన యూట్యూబ్ ఫ్యామిలీ ఎప్పుడు కలిసి ఉండాలి.
కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కలవాలి. ఎవరైనా బ్యాడ్ కామెంట్ పెట్టిన అందరూ ఎవరు పెట్టినా సరే మన అందరం ఒక తాటిపై ఉండాలి.
పెట్టుకోండి పెట్టుకోండి.
యూట్యూబ్ ఫ్యామిలీ నేను ఒక సరికొత్త విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఫ్యామిలీలో అందరికీ, నాగార్జున గారికి, చిరంజీవి గారికి, ప్రొడ్యూసర్లకి అందరికీ నేను చెప్తున్నాను. నేను ఆల్రెడీ రిక్వెస్ట్ వీడియో పెట్టాలనుకుంటున్నాను. ఏంటంటే మా యూట్యూబ్ మంచిగా నటించే వాళ్ళు అందరూ చాలా మంది ఉన్నారు. మీరు ఏమైనా మా యూట్యూబ్ ఫ్యామిలీలో ఉన్న వారికి మీరు అవకాశం ఇవ్వాలని సినీ నిర్మాతలకు, దర్శకులకు, ప్రొడ్యూసర్లకి, చిరంజీవి గారికి, నాగార్జున గారికి, అందరికీ బిగ్ బాస్ లో కూడా మమ్మల్ని యూట్యూబ్ లో నటించే వాళ్ళని తీసుకోవాల్సింది మేము అందరం రిక్వెస్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
మాకు అవకాశం ఇస్తే షార్ట్ ఫిల్మ్.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి Please, ఓకేనా?
అందరికీ నమస్కారం. Okay friends.
పక్కన ఉన్న బెల్ గంట కొట్టండి, ఓకేనా? Bye friends.
ఇక్కడ.